హలో ఫ్రెండ్స్, ఏం చేస్తాం చెప్పండి, ఇంట్లో పనులు ఎక్కువైపోయినాయి. కనీసము రెడీ కావడానికి కూడా టైం అయితే కనుక లేదు. మంచిగా రెడీ అయిపోయి అందరి మాదిరి మంచి మంచి వీడియోలు తీద్దాం అనుకుంటా కానీ రెడీ కావడానికి కూడా టైం లేదు అసలు. టైం అంటే ఏం లేదు కానీ అంత పొడిచే పని అంటే ఏ ఇంట్లో వంటల పని ఏమి ఉండదు. కానీ నేను మీకు తెలిసిందే కదా, నేను టైలర్ని అనేసి. కొన్ని బ్లౌజులు వచ్చేసాయి, వచ్చినప్పుడే కుట్టుకోవాలి కదా, అందుకోసం అనేసి మిషన్ బాగా కుడతా ఉన్నాను. ఇంకా చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి టైం తొమ్మిది పది అయింది అంతే టైము. ఇప్పటికే మిషన్ అనేది పెట్టేశాను చూడండి. మిషన్ దగ్గరే కూర్చొని అనేది రెడీ అవుతున్నాను. ఆల్రెడీ పాపను పంపించేసాను. ఉప్మా, సేమియా ఉప్మా చేశాను. చేసేసి పాపను స్కూల్కి పంపించేసి ఎనిమిది గంటలకే పాప పోతుంది. ఇంకా తొమ్మిది కల్లా ఒక బ్లౌజ్ అయితే కుట్టేశాను. కుట్టేసి తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను. నేను టిఫిన్ తినాలి కాబట్టి రెడీ కాకుండా టిఫిన్ అయితే ఇంకా అసలు తినను, తిన్నానంటే ఇంకా అసలు రెడీ కాను. అందుకోసమే ముందుగానైతే రెడీ అయితే ఇంకా అవుతున్నాను. రెడీ అయిపోయి గబగబా కొంచెం పొట్టలోకి వేసేసుకొని మళ్ళీ మిషన్ అనేది మొదలు పెట్టేసేయాలి. మనం రెడీ అంటే ఇంకా పెద్ద మేకప్ అనేది ఏం లేదు, మంచిగా బొట్టు పెట్టుకునేదే అదే మనకు రెడీ అనేది. మీతో మాట్లాడుకుంటే మర్చిపోయిన విషయం ఏంటంటే కళ్ళకు కాటిక వేసుకోలేదు. కళ్ళకు కాటిక అనేది నేను డైలీ అనేది వేసుకోనండి. చిన్నప్పుడు అయితే కనుక మంచిగా డైలీ కళ్ళకు కాటిక వేసుకునేదాన్ని. అప్పుడు మా వదిన చెప్పింది, డైలీ కళ్ళకు కాటిక వేసుకుంటే కళ్ళ కాడ బ్లాక్ అయిపోతుంది, వేసుకోకు అనేసి. అప్పటి నుంచి అనేది కళ్ళకు కాటిక అనేది అసలు వేసుకోను. మామూలుగా అయితే తల తలస్నానం చేసినప్పుడు మాత్రమే వేసుకుంటాను. తలస్నానం అంటే తలస్నానం డైలీ చేయనండి, వారంలో ఒక మూడు సార్లు రెండు సార్లు చేస్తాను, రెండు రోజులకు ఒకసారి అన్నట్టుగా. ఎందుకంటే తలకు షాంపూ ఎక్కువ పెట్టినా కానీ జుట్టు అనేది పాడైపోతుంది అనేసి. ఇంకా జుట్టుకు ఆయిల్ కూడా అనేది డైలీ పెట్టను. రేపు తలస్నానం చేస్తానగా ఈరోజు జుట్టుకు ఆయిల్ పెట్టేసుకొని తర్వాత అనేది మామూలుగా స్నానం అయితే కనుక చేస్తాను. ఎందుకంటే జుట్టు కాయలు పెట్టేసామనుకోండి ప్లే ఫేస్ అనేది చాలా బ్లాక్గా అనిపిస్తూ ఉంటుంది, అందుకోసం అనేసి. లైట్గా లిప్స్టిక్ అండి, ఇది ఎప్పుడో మా ఆయన సంవత్సరం కిందట కొనిచ్చిన లిప్స్టిక్. ఏదో ఆఫర్లో పన్నెండు వందలు ఉన్న లిప్స్టిక్ ఆరు వందలకి ఒక్కొక్కటి అనేసి అంటే మా ఆయన రెండు తీసాడు. రెండు అంటే కనుక పన్నెండు వందలు అంటే కనుక ఒక్కొక్కటి పన్నెండు వందలు అంటే సగం రేట్ కంటే రెండు కలిసి పన్నెండు వందలకి అలా అయితే ఇంకా కొన్నాడు మా ఆయన. ఇది ఒకటి అయిపోయింది, ఒక్కటి అనేది ఉండిపోయింది. అంటే ఒకటి లైట్ కలరు, ఒకటి ఇలా థిక్ కలరు. మనం థిక్ కలర్ అయినా థిక్ ఏం వేసుకునేది ఏం లేదు, కొంచెం అలా ఊసేసుకొని తర్వాత అనేది మొత్తం పెదాల మీద స్ప్రెడ్ చేసుకుంటాను చేతితో. మా పాప అంటూ ఉంటుంది, ఎందుకమ్మా పొలానికి మళ్ళీ అలా ఊసుకోవడము అనేసి. ఏమో అదొక తృప్తి. ఓకే, మనమైతే రెడీ అయిపోయినాము. ఇది సగం అంతా ఇక్కడ ఇక్కడ అలా ఊసేసుకున్నాను చూడండి, రెడ్గా ఉంది. సరిగ్గా ఊసుకోవడం అయితే ఇంకా రాదు. టవాళ్ళు వాడకుండా నేను మా ఆయన టీషర్ట్స్ వాడుతూ ఉంటాను తలస్నానం చేసినప్పుడు. మా ఆయనవి వేసుకుని టీషర్ట్లు టైట్ అయిపోయిన టీషర్ట్స్ అనేటివి పక్కన పడేసాడు. పక్కన పెట్టేసింటే దాన్ని నేను ఇలా తలస్నానం చేసినప్పుడు మా యూజ్ చేసుకుంటాను. ఎందుకంటే తలస్నానం చేసినప్పుడు ఈ టీషర్ట్స్ అనేది తొందరగా తడి అనేది ఆరిపోతుందండి. నేను అందుకే ఈ టీషర్ట్స్ అలాగే వచ్చేసి తలకైతే కనుక మా ఆయన టీషర్ట్ యూజ్ చేస్తాను. ఇంకా ఇది ఫేస్ తుడుచుకోవడానికి అనేది ఇది యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి లంగా అండి. లంగా అంటే కనుక నేను కుట్టుకునే కుట్టుకుంటాను, కొత్తవి ఉంటాయి కదా, మామూలు క్లాత్ తీసుకొని కుట్టినది ఇది. ఇంకా దాన్ని అనేది నేను అసలు వాడకుండా కొత్తది ఎలాగనే పక్కన పెట్టేసుకొని ఒళ్ళు తుడుచుకోవడానికి అయితే కనుక ఇది యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉంటాయి ఇవి అనేది, అందుకనేసి యూజ్ చేస్తాను. టవాల్స్ కూడా మెత్తగానే ఉంటాయి కదా అక్క అనేసి అనకండి, ఎందుకంటే కనుక ఏమో నాకైతే అలవాట్లేదు టవాల్స్. మా మా పాపకి మా ఆయనకి వీళ్ళందరికీ టవాల్సే, నేను ఒక్కదాన్ని యూజ్ చేసేది. మళ్ళీ తప్పుగా అయితే కనుక కామెంట్స్ అయితే కనుక అస్సలు పెట్టకండి ముందుగానే. అయినా ఫేస్లో ఎంత రెడీ అయినా ఫ్రెండ్స్ కొంచెం లిప్స్టిక్ వేస్తేనే ఫేస్ అందంగా కనిపిస్తుంది కదా, నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కనుక లిప్స్టిక్ వేస్తేనే ఏమవుతుందంటే పెదాల కలర్ మారిపోతాయి, పళ్ళేమో తెల్లగా కనిపిస్తుంటాయి అలా అనేసి. టైం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడే మీ వీడియో వీడియో తీసుకుంటున్నాను. ఒక అక్క ఫోన్ చేసి అక్క అర్జెంటుగా బ్లౌజ్ ఇవ్వక్క అనేసి ఫోన్ చేసి వద్దు తండ్రి అలా అనేసి మనము కుట్టకుండా మానుకొను లేము. ఎందుకంటే కనుక అంత ఇంత డబ్బులు వస్తాయి కదా, ఇవి వచ్చినప్పుడు కుట్టుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇంకా రానప్పుడు మనం బ్లౌజులు రాలే అనేసి అనుకుంటూ ఉంటాం. కానీ అంటే డైలీ అనేది మన కాడ ఒక్కోసారి బాగా డైలీ ఉంటాయండి. ఒక్కోసారి ఏమవుతుందంటే కనుక వారానికి వారానికి ఒకసారి, నెలకు అట్లా వస్తాయి. పోయిన నెల అనేది నెలన్నర వరకు ఏం కుట్టలేదు ఒక్కటి కూడా. ఇంకా మామూలుగా వీడియోస్కు చేసుకుంటా ఉన్నాను. ఒకటి కూడా ఎందుకు కుట్టలేదంటే నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది. ఈ మిషన్ కుడితే ఏమైందంటే కనుక కాళ్ళంతా లాగేయడము, కాళ్ళు అనేది మిషన్ ఇలా కూర్చొని కుడుతున్నాను అనుకోండి ఒక పది నిమిషాలకి ఎంత లావు వాసిపోతూ ఉన్నాయి. ఇంకా అందుకోసం అనేసి హాస్పిటల్కి పోతే కనుక కొన్ని రోజులు మానుకోలేమ్మా ట్యాబ్లెట్లు వాడనేసి అని చెప్పారు. మళ్ళీ చెక్ చేస్తే కనుక ఏం లేదు నువ్వు బాగానే ఉన్నావు అనేసి అన్నారు. ఇంకా ఏం చేయాలా, మా ఆయన ఏమంటాడు, నీకు దయ్యం పట్టింది అంతే అంటాడు. ఏమన్నా అంటే దయ్యం పట్టేసింది నీకు అంతే, అందుకు ఇదంతా వస్తుంది అది అనేసి అయితే మా ఆయన అంటాడు. నాకు దయ్యం పట్టలే భూతం పట్టలే, నాకు దయ్యాలు గియ్యాలు ఏం పట్టవు, ఎందుకంటే కనుక నేను రాక్షసి పిల్లలు అంటే ఏ దానికి అనేది భయపడడం అలాంటివి అయితే ఏం ఉండవు, అందుకోసం అనేసి భయం ఎక్కువగా ఉంటుంది కదా, దయ్యాలు పడతాయి భూతాలు పడతాయి. ఇదే అండి నా రెడీ కావడం. ఈ జుట్టు అనేది ఇంకా జడ వేసుకోవచ్చు కదక్క, జడ వేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టు కదా అనేసి అంటారేమో. ఇంకా జడ గిడ ఏం వేసుకుని ఫ్రెండ్స్, ఊరికి ఇలాగనే ఒక పప్పు ఇలా పెట్టేసుకోవడం, ఇంకా మిషన్ మీద మొదలు పెట్టేసేయడం కుట్టడము. ఇంకా ఇవి ఎప్పుడన్నా ఆరిపోని జడ వేసుకోవడం అనేది నేను మిషన్ పని మీద వన్నానంటే, అంటే ఈ మిషన్ కుడుతున్నాను డైలీ అన్నానంటే కనుక జడ వేసుకోవడం చాలా తక్కువ అయిపోతుంది. స్నానం చేసేస్తాను గబగబా ఇలా కొప్పు కట్టేసుకోవడము, ఇంకా మిషన్ మీద కూర్చోవడము, ఇంకా అదే పని. ఇంకా ఏమనకుండా ఫెయిర్ అండ్ లవ్లీ మటుకు అట్లా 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 పూసేసుకుంటాను. అదొకటి ఎందుకు, అది కూడా ఎందుకంటే ఫేస్ ఎక్కడ నల్లగా అయిపోతుందో వీడియోస్లలో ఎలా ఏందక్క నువ్వు ఇంత కర్రగా ఉండి ఫిల్టర్ చేసి ఏమన్నా పెడుతున్నావా వీడియోస్ అంటారో ఏమో అనేసి. ఒక్కొక్క వీడియోలో కర్రగా ఉన్నాను, అది ఎలా అంటే నాకు బయటికి వెళ్ళేస్తాను కదండి, ఇంకా ఓపిక ఉండదు రెడీ అయిపోయి వీడియో తీసేయడము. ఒక్కోసారి ఏమవుతుందంటే మొబైల్ కూడా తుడుస్తాను. ఇప్పుడు మొబైల్ మనం ఇలా ఫోన్ మాట్లాడము, చేతితో పట్టుకోవడంలో అంత కెమెరాకి వెళ్ళి మొత్తం అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది కదా, ఆన్ చేసినామంటే జిడ్డు మొగ్గు అది బ్లాక్గానే పడుతుంది. అది కూడా తుడుచుకోకుండా చేయాలి కదా అన్నట్టుగా చేస్తున్నాం అన్నట్టుగా చేస్తాను. అదైతే కర్ర ఒక వీడియోలో అలాగే పడిపోయింది అసలు. మా ఆయన అయితే ఏంది నువ్వు వీడియో ఎట్లా తీసుకున్నావే, ఈడికి ఈడికి వీడియోకి అసలు అసలు పొద్దిక లేదు అనేసి అన్నాడు. అంటే కొంతమంది ఫిల్టర్ చేసి పెట్టారనుకోండి, రియల్గా చూసిన మొహ ఫేస్కి వీడియోలో ఫేస్కు చాలా తేడా ఉంటుంది. ఏంది వీడియోలో తెల్లగా ఉన్నారు, రియల్గా అయితే ఇంకా నల్లగా ఉన్నారు అనే ఫీలింగ్ వస్తుంది మనకు. కానీ నాది ఎట్లుందంటే రియల్గా చూస్తే ఇంకా తెల్లగా ఉన్నావు కదా, నేను వీడియోలో ఎందుకు ఇంత కర్రగా తీసుకున్నావు అనేసి అన్నాడు మా ఆయన. అంటే అంటే కనుక నేను వస్తే పైన ఏమవుతుంది అంటే ఏం కావడం కాదు, నువ్వు బయట ఎక్కడన్నా కనిపించావనుకో వాళ్ళు ఈ అక్కన కాదా అనేసి అనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అక్క అంత నల్లగా ఉండి ఫిల్టర్ చేసి పెడుతుంది, ఈ వీడియో ఫిల్టర్ లేకుండా పెట్టింది చూడు అనేసి అనుకుంటారు అనేసి అన్నాడు మా ఆయన. కానీ నేను వీడియో ఫిల్టరే చేయనండి, అది ఏ వీడియో అయినా సరే షార్ట్ అయినా కానీ ఏదైనా కానీ ఫిల్టర్ అనేది మనం చెయ్యము. రియల్గా మనం ఎలా ఉంటామో అలాగే చూపిస్తాము. సర్లేండి, ఇంకా ఇంతే రెడీ కావడం అనేది. ఈ రెండింటికి ఏం జడలు వేసుకుంటాం కానీ అది కాక ఈరోజు మోడం ఎక్కువగా ఉంది. ఈ కొన్ని ఉన్నా కానీ అసలు తొందర తొందరలో అసలు ఆరవండి ఎంటికలు, కొన్ని ఉంటాయి కానీ తొందర తొందరలో అయితే ఇంకా జుట్టు వేసుకుందామన్నా ఆరవు అసలు. అందుకే నేను దీన్ని జడను అసలు పట్టించుకునే పట్టించుకోను. మనకి ఇప్పుడంతా డబ్బులు మయము అంటే కనుక డబ్బులు అంటే కనుక మనం మిడిల్ మెయిన్ అయితే కనుక చేసుకుంటే తినాలండి, లేకుంటే లేదు. మన మా ఇంట్లో అయితే ఇంకా పెద్ద వస్తువులు అంటూ కూడా ఏం లేవు. నార్మల్గా కడ్డీల మంచం ఒక మం రెండు మంచాలు ఉన్నాయి. నాది ఒక మిషను, ఫ్రిడ్జ్ ఉంది. ఫ్రిడ్జ్ అంటే కనుక ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిందే, ఫ్రిడ్జ్ ఉంది. ఇంకా నత్తొస్తుంది. ఇంకా కిచెన్లో ఉన్న నార్మల్ సామాన్ అండి. ఇంకా గ్యాస్ వంట చేసుకొని చిన్న చిన్న డేషాలు, ప్లేట్లు, తెల్లెలు అన్నీ ఉన్నాయి. ఇంకా మిక్సీ ఉంది ఒకటి, ఒకటికి రైస్ కుక్కర్ ఉంది. అదే అండి నా ఆస్తి. అంటే మేము అంటే ఏమీ లేవంటే మాకు చా మా ఉండడానికి ఇంత మటుకు చాలు. అంటే కనుక కొంతమంది అనుకుంటారు కదా, మనం లెవెల్గా ఉంటే కనుక ఇట్లా మంచిగా అనేసి. నేను ఇప్పుడు డబ్బులు మయం అన్నాను కాబట్టి ఈ మాట అయితే మాట్లాడుతున్నాను. అంటే డబ్బులు అనేది మేము ఉండడానికి తినడానికి సరిపోయేంత సంపాదించుకుంటున్నాం అంతే అండి, అంతకుమించి ఏం లేదు. అంటే చేసుకుంటే తినగలుగుతాం, లేక ఖాళీగా ఉన్నామంటే పస్తులు ఉండాల్సింది వస్తుంది. అందుకోసమని ఇద్దరం కష్టపడుతుంటాం. మా ఆయన అక్కడ డ్యూటీలో కష్టపడుతుంటాడు, నేను ఇంట్లో ఇట్లా కష్టపడుతూ ఉంటాను. అంటే ఇద్దరితో ఏదో ఒకటి ఏదో ఒక దానికి పనికి వస్తుంది. నేను ఇప్పుడు నేను నాకేం నెలకు పదివేలు ఇరవై వేలు ఏమి మిషన్ మీద రాదు, వచ్చినదే ఒక రెండు మూడు వేలు అయినా కానీ ఏదో ఒక దాంట్లో ఇంటి రెంట్కో కరెంటు బిల్లుకో లేక ఏదో ఒక దానికి అనేది అవసరానికి పనికి వస్తుందనే ఉద్దేశంతో అయితే కనుక నేనైతే కనుక ఉంటానండి. పనికి ఏదో ఒక దానికి వస్తుంది కదా అన్నట్టుగా. అంటే ఇంకా మా ఆయనకేమో నేను మిషన్ కుట్టిన డబ్బులు అయితే అస్సలు ఇవ్వనండి. మా ఆయన అడగడు, మిషన్ కుట్టావు కదా డబ్బులు ఏం చేసావు అనేసి ఆయన అడగడు, నేను ఇవ్వను అసలు. మిషన్ డబ్బులలో నా దగ్గరనే పెట్టుకుంటాను. మేబీ ఏదైనా సమయంలో మా ఆయన దగ్గర డబ్బులు తక్కువయ్యో లేక అత్యవసర పరిస్థితి హెల్త్ బాగలేకనో డబ్బులు ఖర్చు ఎక్కువగా ఉంటుంది కదండి. ఒక్కొక్క నెల అనేది ఎక్కువ ఖర్చు అవుతాయి. అవి కట్టేటివి ఇవి కట్టేటివి మా అత్తమ్మలకు పంపించేసేటివి అవెల్లా ఉంటాయి డబ్బులు. ఒక్కోసారి అత్తమ్మ వాళ్ళు నెలకులో అడిగేదానికన్నా ఒక్కోసారి ఎక్కువగా అవసరం పడి పొలానికి దానికోసము లేకుంటే ఇంకొక ఏదో ఒక దానికోసము అడుగుతూ ఉంటారు. ఆడేటప్పుడు ఏమవుతుందంటే డబ్బులు ఎక్కువ ఆ నెలలో ఎక్కువ మేము వేసుకునే బడ్జెట్ కన్నా ఎక్కువగా వస్తుంది. ఆ వచ్చినప్పుడు మటుకు మా ఇంకా వేరే వాళ్ళ కాడ అప్పు తీసుకోకుండా నా దగ్గర ఉన్న డబ్బులు అనేది వాడేసుకుంటాము. అది కూడా మా ఆయనే నన్ను చేతి పెట్టించి డబ్బులు ఇవ్వవే అనేసి అడగడు. నా అకౌంటు అంటే నా నా ఏటీఎం కార్డ్స్ మా ఆయన దగ్గరనే ఉంటాయి. ఎందుకంటే నేను నాకు ఏటీఎం కార్డులో ఏటీఎం నుంచి డబ్బులు కూడా తీసే తీయడం అయితే ఇంకా రాదు. ఇంకా తీసి తీసే ముందు చెప్తాడు, ఇలా నీ అకౌంట్లో నుంచి డబ్బులు తీస్తున్నాను అనేసి. సర్లే అనేసి చెప్తా. లేకుంటే కనుక నా సెల్ తీసుకొని నా ఫోన్పేలో నుంచి ఆయన ఫోన్పేలోకి డబ్బులు కొట్టేసుకుంటాడు. అదన్నా జరుగుతుంది, అలా అయితే ఉంటుంది. అందుకే అది అట్లా పనికి వస్తుంది కదా అనేసి నేనైతే ఇలా మిషన్ అయితే ఇంకా కుడుతున్నానండి. ఇంకా నన్ను వదిలేసారంటే ఇంకా గంట రెండు గంటలు వాగుతూనే ఉంటాను. సర్లేండి, బాయ్.